వెండితెర ఇలవేల్పు, సినిమా రంగంలో రారాజు, ప్రజల హృదయాల్లో నిలిచిన చైతన్యమూర్తి, స్ఫూర్తి, ఎన్నికల పర్యటనలో ఉపయోగించిన చైతన్య రథం. రాజకీయ రంగంలో తనదైన ముద్ర వేసిన నటరత్న, తెలుగువారి ఆత్మగౌరవం నినాదంతో సరికొత్త చరిత్ర సృష్టించిన విధాత. ఎన్టీఆర్ సభలకు స్వచ్ఛందంగా విచ్చేసిన జనసమూహం, జనసంద్రం. ఎన్టీఆర్ను చూడటానికి పిల్లలు, మహిళలు, వృద్ధులు బార్లు తీరేవారు. మా ఇంటి ఓడు అని ప్రేమగా పలకరించేవారు. ఎన్టీఆర్ వాగ్దాటికి జనసంద్రం నినాదాలతో మార్మోగిపోయేది. ఇది ఒకనాటి గత వైభవం. వన్నె తగ్గని ఎన్టీఆర్ కీర్తి ప్రతిష్టలకు నిలువెత్తు సంతకం. అరుదైన అప్పటి జ్ఞాపకాల ఛాయాచిత్రాలను ఎన్టీఆర్ను అభిమానించే ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియో. Stay tune Manrobo.